అష్టదిగ్గజ కవుల్లో రామకృష్ణుడు, తెనాలి రామకృష్ణ కథ. సభాసదులందరూ నివ్వెరపోతుండగా తాతాచార్యులు వారు లేచి, అన్యాయం ప్రభు, ఇది మహా అన్యాయం అన్నారు. రాయలు వారు విస్మయంగా చూస్తూ, అన్యాయమా, మా పాలనలోనా అని రెట్టించారు. తాతాజీ వారు తలపంకిస్తూ, కాదా ప్రభు, ఎవరెవరు ఎన్నెన్ని విధాలుగా అవమానించినా చిరునవ్వుతో తల వంచుకున్నాడు. ఆస్థాన పరువు ప్రతిష్టలను మంటకలపాలన్న ఉద్దేశంతో వచ్చిన ఎందరో ధూర్తుల్ని తన సమయస్ఫూర్తితో మట్టి కరిపించి తమరు ఆగ్రహించినా నొచ్చుకోకుండా తమ సంక్షేమాన్ని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ సామ్రాజ్య రక్షణకి నిరంతరం పరితపించాడు. నా వంటి మతోన్మాదుల్ని సైతం సుత్తిమెత్తగా హెచ్చరించి మార్గదర్శనం గావించిన మన హితుడు, మన శ్రేయోభిలాషి, మన రామకృష్ణుడికి కేవలం చిరు సత్కారంతో సరిపెట్టాలని భావించటం అన్యాయం కాదా ప్రభు? మన వికట కవికి అర్హమైన ఘన సత్కారం ఒక్కటే. అది తమరు సంకల్పించిన అష్టదిగ్గజ కవి మండలిలో మన రామకృష్ణుడికి స్థానం కల్పించాలి. అదే అతని ప్రతిభకి చిరు సత్కారం అన్నారు తాతాజీ వారు గంభీరంగా. అవును ప్రభు, ఇది మా అందరి అభిప్రాయం కూడా. రామకృష్ణుడి ప్రతిభకి అదొక్కటే తగిన గౌరవం అన్నారు. పింగళి సూరన్న గారు తన ద్వేషాన్ని మర్చిపోతూ సభాసదులందరూ ఏకకంఠంతో అవునవును అంటూ నినాదాలు చేశారు. రాయలు వారు మందహాసం చేస్తూ, ప్రజాభిప్రాయాన్ని విజయనగర ప్రభువులు గౌరవిస్తారు. మీ అందరితో పాటు మా మనసులో ఉన్న అభిమతం కూడా అదే. ఈ ప్రజా దర్బారులో సమస్త ప్రజానీకం సమక్షంలో రామకృష్ణుల వారిని సగౌరవంగా అష్టదిగ్గజ కవిమండలిలోకి ఆహ్వానిస్తున్నాం. రండి రామకృష్ణ, ఈ సముచిత ఆసనాన్ని అలంకరించండి. అష్టదిగ్గజ కవిగా మా ఘన సత్కారాన్ని అందుకోండి అని ఆహ్వానించారు. మరుక్షణం అల్లసాని పెద్దన్న గారు, పింగళి సూరన్న గారు ఎదురేగి రామకృష్ణుణ్ణి చెరోవైపున చేతులు పట్టుకుని సగౌరవంగా తీసుకువచ్చి ఆసనంలో ఆసీనుని కావించారు. ముక్కు తిమ్మన్న గారు గంధ పుష్పాక్షతలు అలంకరించగా దూర్జటి గారు పన్నీళ్లు చిలకరించారు. రామరాజు భూషణుడు, అయ్యలరాజు రామభద్రుడు, ప్రౌఢకవి మల్లన్న పుష్పమాలలు వేసి పూల కిరీటం అలంకరించారు. అంతట రాయలవారు స్వయంగా రామకృష్ణుడికి దుస్సాలువా కప్పి చేతికి స్వర్ణ కంకణాన్ని తొడిగి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆపై రాజగురు తాతాచార్యులు వారు స్వయంగా వేదమంత్రాన్ని చదువుతూ ఆశీస్సులు అందించారు. మహామంత్రి అప్పాజీ వారు శుభాశీస్సులు పలికారు. ఆ కార్యక్రమం జరుగుతున్నంతసేపు చప్పట్లు మార్మోగుతూనే ఉన్నాయి. తెనాలి రామకృష్ణుడి నియామకంతో అష్టదిగ్గజ కవి మండలి పూర్తయింది. తనకు లభించిన అపూర్వ ఆదరణకి, గౌరవానికి, రాయలవారు తన పట్ల చూపిన అభిమానానికి రామకృష్ణుడు ఉప్పొంగిపోతూ,
నరసింహ కృష్ణరాయని కరుమరుదగు కీర్తి వెలయు కరిభిద్గిరిభిత్ కరి కరిభిద్గిరిభిత్ కరిభిద్గిరిభిత్తురంగ కమనీయంబౌ.
అని శ్లాఘించాడు. మరుక్షణం కరతాళ ధ్వనులతో సభాస్థలి దద్దరిల్లిపోయింది. ఇంతటితో తెనాలి రామకృష్ణ కథలు సంపూర్ణం. నేను చదివిన ఈ తెనాలి రామకృష్ణ కథలు విన్న శ్రోతలందరికీ నా ధన్యవాదములు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.